Welcome to the channel. చూస్తున్నారు కదా, మరి ఇక్కడ కోడ అయితే బేరం చేస్తున్నారు. మరి కోడ ధర వచ్చేసి అతనైతే ముప్పై వేలు చెప్పినారు. అండ్ అతనైతే ఇరవైకి భర్తీ కడుతున్నాడు. మరి చూద్దాం మరి ఇస్తాడో ఇయ్యడో అనేది.
లేసిందే
అయితే పళ్ళ పళ్ళ కూడానే ఇంకా పళ్ళు అయితే వేయలేదు.
సరే సరే నాన్న
ముప్పై రెండు చెప్పినాను. ఏ తోతలను సుళ్ళు గిల్లు ఏం రూపాయి తప్పులేదు.
చూడు
సుడులు గిడులు అయితే రూపాయి తప్పలేదని అయితే చెప్తున్నాడు మరి యజమాని.
కాదు కాదు
రూపాయి తప్పు ఉంటే వద్దు దాని కాడ.
మాట్లాడు కానీ వాళ్ళ తప్పు ఏం లేదు.
సరే అన్న, ఇట్లా పట్టుకో, నువ్వు చెప్పు ఏం చెప్పు.
చెప్తాను మరి నాన్న భర్త కడుతుంది అమ్మ చెప్తుంది నువ్వు ఏమైనా అనుకుని భర్త కడుగుతాను.
మంచి అన్న కాడ తీసుకుంటావా?
ఏనా
మాట మాటకి నువ్వు ఏమైనా మధ్యలో మాట రెండు వేలకే ఆ మంచి రెండు వేలు చెప్పా ఇంకా మంచి.
ముప్పై రెండు వేలు చెప్పినాను. ముప్పై రెండు వేలు చెప్పిన.
ఒక లక్ష ముప్పై చెప్తాడు, రెండు లక్ష ముప్పై చెప్తాడు.
నేను ఇరవై రెండు కడిగా, నేను ఇరవై, నేను పద్దెనిమిది కడితే ఆ మంచి ఇరవై రెండు అనే.
ఆ లెక్కలు వస్తుంది, నా లెక్కలు వస్తుంది అన్న చూడ.
చూడను చూడను, దాన్ని కూడా మనం ఆలోచన చేస్తాం కదా.
ఇదేం సన్నదే దూడ.
మరి నువ్వు ఎంత అడుగుతావు?
పద్దెనిమిది వేలు కడితే ఆ మంచి ఇరవై ఇరవై వేలకు భర్తకిస్తావా అని.
లాస్ట్ నువ్వేం చెప్పావు?
ముప్పై వేలకైతే ఇస్తాను.
రెండు తక్కువ అనేలే మళ్ళీ.
బేరం రేట్ అయితే ముప్పై రెండు వేలు, ఇచ్చే ధర అయితే ముప్పైకి ఇస్తా అని చెప్తున్నాడు.
రెండు తక్కువ అన్నా
వాళ్ళైతే ఇరవైకి అడుగుతున్నారు.
బేరం ఉన్నది, బేరం బేరం జరగమ్మా జరగమ్మ తల్లి. చెప్పేదా మంచి
చెప్తూ అడుగుతున్నారా?
మరి ఇదైతే సంవత్సరం కూడా.
ఓ మాట అడుగు, ఏమంటారు?
రెండు లక్ష ముప్పై అంటాడు, ఈ మధ్య ఇలాంటివి.
ఆ రెండు దాకా ముప్పైకి వస్తుంది, ఇరవై అంటే వస్తుంది కానీ వేస్తుంది కానీ ఏదైనా ఓ లెక్క మీద ఆయన చెప్పాలి, ఓ లెక్క మీద నువ్వు అడగాలి.
అదే ఏదో లెక్క మీద చెప్తే నేను కూడా ఇట్లా పోతా
చెప్పు చిన్న, నువ్వు చెప్పు.
చెప్పినా కదా ముప్పై రెండు చెప్పింటే ముప్పై పట్టుకున్నామంటే
వ్యాధి లేదు కానీ ఇగో ఇక ఏ అట్లా కాదులే,
సాకునేవాడు ఆశపడినాడు.
ఇరవై ఐదుకుతోనే అవుతుందే. నీకు నచ్చితేనే పట్టుకుందువు, లేకపోతే లేదు. ఆయన ఇయ్యాలి, నువ్వు కొనాలి.
ఇయ్యలేనా?
ఇంకా ఓకే.
ఉంటే ఉంటే కూడా నేను
అదే
ఉందే ముసింది కాదులే కానీ
దూడ సంవత్సరం దూడనా ఏం మూసిందే.
నీవు పట్టుకుంటే చెప్పు. వాళ్ళంటే వాళ్ళంటే ఆయన సొమ్ము ఆయన.
ఏ మంచి
ఇయ్యలేదు. రెండు తక్కువ పట్టుకున్నామని చెప్పిన అది పట్టుకుంటారా?
సరిపోతుంది పోసిన ఇరవై.
ఎంత వాళ్ళు లేచిన కోడి నువ్వు
మరి వాళ్ళైతే ఇరవై ఐదు కంటే అడుగుతున్నారు.
కాదు సన్నది కాదన్నది చూడు, సంవత్సరం దూడ
మరి అలాగే చూస్తున్నారు కదా, ఇంకా సంతలకైతే కోడలు అయితే రావడం జరుగుతుంది.
కాదు. నీకేమన్నా రూపాయి తప్పు ఉంటే వద్దు.
కొద్దిగా అంటే నడిపి చూసుకోండి.
మరి చూద్దాం, వాళ్ళైతే క్వాలిటీస్ అయితే చెక్ చేసుకుంటున్నారు, నడిపించి కాళ్ళు ఏమైనా వంకర ఉన్నాయా లేదా అని.
అదేమనుకుంటుంది. ముప్పై రెండు చెప్పినా
మరి కూడా తీసుకుంటారా లేదా చూద్దాం.
ఆవురా.
ఆవా
ఏ తీసుకోపో ఇరవై ఐదు ఉండండి పో. మళ్ళా వాళ్ళకు
ఇయ్యనులేనా ఆ లోటు వెనక్కి ఇయ్యను
అవే కాదు, కోడ అనుకున్నా ఎంతసేపులో
నీ ఇష్టం, మీ ఇద్దరు ఇష్టం. ఓకే
కోడ అనుకున్నా.
ముప్పై రెండు చెప్పినా ముప్పై పట్టుకున్నామని చెప్తున్నా.
ఏ నువ్వు
అడుగు. రెండు తక్కువ పట్టుకుంటావానా?
అడుగుతున్నా పెద్ద మంచి అడుగుతున్నా పెద్ద మంచి పెద్ద మంచి అడుగుతున్నా.
రెండు తక్కువ పట్టుకుంటావానా? రెండు తక్కువ రెండు తక్కువ పట్టుకుంటావా? తెగాలి అక్కడ. రెండు తక్కువ పట్టుకుంటావానా?
ఆరు వేలు
రెండు తక్కువ పట్టుకుంటావానా?
ఆరు వేలు ఆరు వేలు పో రైతు మంచి బేరగాడు.
రెండు తక్కువ పట్టుకుంటారా?
ఎనిమిది వేలు అంటే కూడా ఎనిమిది ఎనిమిది వేలు అంటే కూడా ఇయ్యను.
రైతు అనే చెప్తున్నా నేను కూడా, మళ్ళీ తెగేది కాదులే.
నేను ఇక్కడ అడుగుతున్నా.
ఏ నువ్వెంత నువ్వెంత నిలబడి నువ్వెంత?
అంటే ఎట్లా ఎనిమిది ఏం అడు అడతలేనా అడతలేనా?
రెండు తక్కువ ఇస్తాను,
నేను ఏడు వేలు
రెండు తక్కువ ఇస్తావా?
ఆరు వేలు
ఆరున్నర
మరి చూస్తున్నా ఫ్రెండ్స్, మరి ఇదైతే ఇరవై ఆరున్నరకి అయితే బేరం కుదిరింది. పోటీ పడి అయితే తీసుకున్నారు.
ఆయమ్మ ఆడ అడుక్కుంటా ఐదు కడిగింది, ఆరు మరి ఎట్లా అంటే ఎట్లా?
ఏ నేను ఐదు అయినా వాళ్ళు కుయ్యి కుయ్యి అంటున్నాడు కానీ
మరి
ఉండండిలే.
దూడు గొప్ప దూడు, ఏం సన్నగా
మీరే తీసుకుంటారా బ్రో?
సన్నది లేదు.
ఏదో బామతి బేరగాడు పది రూపాయలు ఇస్తే అమ్ముకుంటాడు.
ఎవరైనా? అవునా?
నువ్వు వీడియో ఏం తీస్తున్నావు?
యూట్యూబ్లో పెట్టడానికి
కొట్టొద్దు అట్లా, తప్పు అవుతుంది అది, కొట్టకూడదు, తప్పు అవుతుంది అన్న.
ఏమి దేనికి దేనికి?